నగరానికే ప్రసిద్ధి చెందిన కింగ్ జార్జ్ ఆసుపత్రిలో రోగులతో పాటు వారి బంధువులు సైతం నానా ఇబ్బంది పడుతున్నారని, కనీసం అత్యవసర పరిస్థితుల్లో ఉన్న రోగులను ఎక్స్రే, స్కానింగ్ సైతం తీసుకెళ్లడానికి స్ట్రక్చర్స్, వీల్ చైర్స్ లేకపోవడం, అవి దొరికినా తీసుకెళ్ళడానికి కనీసం అటెండర్స్ కానీ వార్డు బాయ్స్ కానీ లేకపోవడం వలన రోగులను బంధువులు తీసుకెళ్లడం చేతకాక చాలా ఇబ్బంది పడుతున్నామని, ఏదో కష్టపడి ఎక్స్రే, స్కానింగ్ వాడి తీసుకెళ్ళినా సరే రెండు రోజులు పడుతుందని, ప్రాణాపాయ స్థితిలో ఉంటే కనీసం డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ యాజమాన్యం పట్టించుకోవడం లేదని బాధపడుతున్నారు. తీరా ప్రశ్నిస్తే ఇది కార్పొరేట్ ఆసుపత్రి కాదు, గవర్నమెంట్ ఆసుపత్రి, ఇలానే ఉంటది అని చాలా తప్పుడు మాటలు ఆడుతున్నారని మండిపడ్డారు.
పేరు చెప్పండి అసలు చెప్పండి.
ఎమర్జెన్సీ అయితే స్కాన్కి రెండు రోజులు ఇచ్చి రెండు రోజులు టైం ఇచ్చారండి. ఎమర్జెన్సీ అని చెప్పిన ఎమర్జెన్సీ అని చెప్పిన తర్వాత కూడా ఎవరు స్ట్రెచ్చర్ అసలు ఎవరు పట్టించుకోలేదు. మేము మాకు మేమే తీసుకెళ్తున్నాం. మేమే అన్నీ చేసుకున్నాం. ఏదైనా సరే ఎవరు పట్టించుకోలేదు హాస్పిటల్లో.
అసలు అటెండర్స్ రాలేదు ఇక్కడికి?
అటెండర్స్ కాదు ఎవరు రావట్లేదు. అడిగితే ఇదిగో స్ట్రెచ్చర్ ఉంది అటు తీసుకెళ్ళాం అంటున్నారు.
ఏమైంది ఆ ప్రాబ్లం ఏంటి పేషెంట్కి?
యూరిన్ బంద్ అయిపోయింది. యూరిన్ బంద్ అయిపోతేనేమోని సిటీ స్కాన్ చేయమన్నారు. ఇక్కడ సిటీ స్కానర్ ఏమో వీళ్ళు పట్టించుకోలేదు. రెండు రోజులు పోయిన తర్వాత రమ్మంటున్నారు. ఎమర్జెన్సీ కేసుకి రెండు రోజులు పోయిన తర్వాత ఎలా వస్తుంది సార్? ఈ లోపల చచ్చిపోతుంది ఉంటుంది సార్.
ఎప్పుడు జాయిన్ చేశారు హాస్పిటల్లో?
నైట్ ఒంటి గంటకి.
అసలు డాక్టర్లు చూసారా?
డాక్టర్లు చూశారు. చూసి వాళ్ళే కామెడీగా కామెడీగా మాట్లాడుకున్నారు వాళ్ళే వాళ్ళే.
మీకు అటెండర్స్ ఇవ్వలేదు ఎవరిని?
ఎవరు లేదు సార్ ఎవరు
ఆ స్ట్రెచ్ చేస్తే ఎక్కడి నుంచి పట్టుకెళ్ళింది మీరే?
నా నా రిసెప్షన్లో ఏమో నర్సింగ్ దగ్గర అడగమన్నారు. అడిగిన తర్వాత ఏమోని అదే చిత్ర ఉంటుంది అట్టుకెళ్ళిపోండి వస్తుంది అంతే.
ఓకే, పేరు చెప్పండి అసలు చెప్పండి.
ఎమర్జెన్సీ అయితే స్కాన్కి రెండు రోజులు ఇచ్చి రెండు రోజులు టైం ఇచ్చారండి. ఎమర్జెన్సీ అని చెప్పింది ఎమర్జెన్సీ అని చెప్పిన తర్వాత కూడా ఎవరు స్ట్రెచ్చర్ అసలు ఎవరు పట్టించుకోలేదు. మేము మాకు మేమే తీసుకెళ్తున్నాం. మేమే అన్నీ చేసుకున్నాం. ఏదైనా సరే ఎవరు పట్టించుకోలేదు హాస్పిటల్లో.
అసలు అటెండర్స్ రాలేదు ఇక్కడికి?
అటెండర్స్ కాదు ఎవరు రావట్లేదు. అడిగితే ఇదిగో స్ట్రెచ్చర్ ఉంది అటు తీసుకెళ్ళాం అంటున్నారు.
ఏమైంది ఆ ప్రాబ్లం ఏంటి పేషెంట్కి?
యూరిన్ బంద్ అయిపోయింది. యూరిన్ బంద్ అయిపోతేనేమోని సిటీ స్కాన్ చేయమన్నారు. ఇక్కడ సిటీ స్కానర్ ఏమో వీళ్ళు పట్టించుకోలేదు. రెండు రోజులు పోయిన తర్వాత రమ్మంటున్నారు. ఎమర్జెన్సీ కేసుకి రెండు రోజులు పోయిన తర్వాత ఎలా వస్తుంది సార్? ఈ లోపల చచ్చిపోతుంది ఉంటుంది సార్.
ఎప్పుడు జాయిన్ చేశారు హాస్పిటల్లో?
నైట్ ఒంటి గంటకి.
అసలు డాక్టర్లు చూసారా?
డాక్టర్లు చూశారు. చూసి వాళ్ళే కామెడీగా కామెడీగా మాట్లాడుకున్నారు వాళ్ళే వాళ్ళే.
మీకు అటెండర్స్ ఇవ్వలేదు ఎవరిని?
ఎవరు లేదు సార్ ఎవరు
ఆ స్ట్రెచ్ చేస్తే ఎక్కడి నుంచి పట్టుకెళ్ళింది మీరే?
నా నా రిసెప్షన్లో ఏమో నర్సింగ్ దగ్గర అడగమన్నారు. అడిగిన తర్వాత ఏమోని అదే చిత్ర ఉంటుంది అట్టుకెళ్ళిపోండి వస్తుంది అంతే.
ఓకే.
ఏజ్ ఎంత వెనకోళ్ళకి?